దేవుడు ఆత్మ గనక, యోహాను సువార్త 4:24 వచనము, దేవుడు ఆత్మ గనక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. దేవుడంటే ఆత్మ అండి, శరీరం కాదండి. దేవుడంటే ఆత్మ. ఆయన కంటికి కనిపించనటువంటి అదృశ్య స్వరూపి. ఆయనను సంతోష పెట్టాలంటే, ఆయనను ఆరాధించాలంటే నువ్వు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. సత్యము నీకు తెలిసి ఉండాలి. దేవుని వాక్యం నీకు బాగా తెలిసింటే తప్ప నీ దేవుణ్ణి నువ్వు ఆరాధించలేవు. సత్యం ఎంతమందికి తెలుసు? దేవుని వాక్యం ఎంతమందికి తెలుసు? బైబిల్ పట్టుకుంటున్నావా కానీ బైబిల్ మీద నీకు పట్టు లేదు అని దేవుడు హెచ్చరిస్తున్నాను నేను. చెత్త చదువులు అవి నీకు అన్నం పెట్టేటివి కావు, నీకు దాహాన్ని తీర్చేటివి కావు. 10 రూపాయలు సంపాదించుకోవడానికి దాని వెంట పడుతున్న మృగం వెంట పిచ్చివాణిలాగా ఆ డబ్బు నీకు అన్నం పెట్టలేదు, ఆ డబ్బు నీకు దాహం తీర్చలేదు. మన అహ్మదాబాదులో జరిగినటువంటి విమాన ప్రయాణాన్ని మనం చూస్తే మానవ జ్ఞానము వెర్రితనమని దేవుని మాట అక్కడ నెరవేరింది తెలుసా? మనిషి తన జ్ఞానంతో తయారు చేసిన ఆ ప్లేన్ క్రాష్ అయిందంటే కారణం తెలుసా? మానవ జ్ఞానం ఎంత వెర్రితనమో మనం తెలుసుకోవాలి. మనిషి తయారు చేసిన యంత్రాలు ఎప్పుడైనా ఎక్కడైనా కూలిపోయే అవకాశం ఉంది. దాన్ని నమ్ముకోకండి. మీరు మనుషుల జ్ఞానాన్ని ఆధారం చేసుకోవద్దు. ఈ విద్య, ఈ లోక విద్య మనిషిని మోసం చేస్తుంది. అది విద్య కాదది. విద్య అంటే మనిషిని బ్రతికించేదై ఉండాలి, మనిషికి క్షేమాన్ని ఇచ్చేదై ఉండాలి. మనిషి తయారు చేసిన ఏ వస్తువు, ఏ టెక్నాలజీ అయినా మనిషిని భయంకరంగా పాడు చేసేదిగా మారిపోయింది. ఈరోజు సెల్ ఫోన్స్ చూస్తుంటే మొబైల్స్ మానవ జీవితాలను నిర్వీర్యం చేస్తున్నాయండి. మనుషుల మధ్య ప్రేమ లేకుండా మనిషిని ఒక విగ్రహంగా చేసేసింది. ఒక కుటుంబంలో 5 మంది ఉంటే 5 మంది 5 సెల్ ఫోన్స్ పట్టుకొని ఆ 5 మూలలు కూర్చుంటారండి. అందరూ కలిసి కూర్చొని దేవుని మాటలు వినే పరిస్థితి ఉందా ఈరోజు? కుటుంబం అంతా కలిసి దేవుని వాక్యం వినే పరిస్థితి ఉందా అని ప్రశ్నిస్తున్నా. ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి మిమ్మల్ని మీరు. ఏ కుటుంబంలో లేదు దేవుని గూర్చిన భయం లేదు మీకు. దేవుడంటే భయం లేదు. కనుక ఎక్కడ చూసినా మనుషులలో సుఖం పట్ల ఆసక్తి పెరిగిపోయింది. సుఖం అంటే ఇష్టము. మనిషి దేహమే వారికి దేవుడుగా మారిపోయి భూమి మీద ఉన్న మనుషులందరూ దేవుణ్ణి ఆరాధించేవారుగా కాకుండా దేహాన్ని ఆరాధించేవారుగా మారిపోయారు. ఈ దేహాన్ని ఆరాధించడానికి మరొక దేవుణ్ణి తయారు చేసుకున్నారు. వాడెవడో కాదు, డబ్బు, సిరి. అందుకోసమే ప్రభు అంటారు, మీరు దేవునికి సిరికి దాసులుగా ఉండనేరరు. ఒకరిని ప్రేమిస్తే మరొకరిని మీరు ద్వేషించుతారు అంటున్నాడు. మరి ఈ దేహం యొక్క సుఖాలు తీరాలంటే డబ్బు కావద్దు, అందుకోసమే చదువుకుంటున్నావు. నీ విద్య దేనికోసమో తెలుసా? నీ దేవుణ్ణి ఆరాధించడం కోసం కాదు, ఈ దేవుణ్ణి ఆరాధించడం కోసం. పనిచేస్తుందా మైండ్ నీకు? మతి ఉందా నీకు? మతి పోయిందా అని దేవుడు ప్రశ్నిస్తున్నాడు. ప్రతి వాణ్ణి మతి చెడింది, వాని విద్య విద్య కాదు, అది అవిద్య అన్నాడు. నీ విద్య నిన్ను చెరిపివేసింది రా అన్నాడు. నా విద్య నేర్చుకోరా నువ్వు, నా విద్య నేర్చుకుంటే నువ్వు బాగుపడతావు నాయన అంటున్నాడు. నీ మనస్సు నాకు ఇస్తావా? నా మాటలకు నీ మనస్సుని ఇస్తావా అంటున్నాడు. దేవుని మాటలకు మన మనస్సునిద్దాం, ఆయనను సంతోషపెట్టి ఆయననే ఆరాధిద్దాం. దేవుని వాక్యాన్ని ప్రతి ఒక్కరు బాగా నేర్చుకోవాలి. ఈ లోక సంబంధమైన విద్య నీకు కొంతవరకే ఉపయోగపడుతుంది. మహా అంటే మరణం వరకే. అది కూడా నీకు అన్నం పెట్టేది కాదు, నీళ్ళు ఇచ్చేది కాదు, కానీ ఏదో మాయ చేస్తుంది, నిన్ను భ్రమ పెడుతుంది, ఏదో చేస్తున్నానని. మన విమానంలో ప్రయాణించినటువంటి ప్రయాణికులు అహ్మదాబాద్లో విమానం ఎక్కారు, లండన్కి వెళ్తున్నారు. వాళ్ళు ఏమనుకుంటారో తెలుసా? అక్కడ ఉన్నటువంటి తమ ఫ్రెండ్స్కు, తమ కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి ఉంటారు, నేను విమానం ఎక్కానండి, ఇంకా కొన్ని గంటల తర్వాత మీ మధ్య ఉంటాను, వస్తున్నాను, బయలుదేరింది, ఇప్పుడే టేకాఫ్ అయింది అని చెప్పింటారు చాలామంది. అవునా కదా? మనం కూడా బస్సు ఎక్కితే, ట్రైన్ ఎక్కితే మన బంధువులకు, మన తల్లిదండ్రులకు, మన ఇరుగు పొరుగు వారికి ఫోన్ చేసి ఇప్పుడు ఎక్కానండి, ఇప్పుడు ఎక్కాను, డిపార్చర్ టైం ఎప్పుడు, అరవై టైం ఎప్పుడు, ఇవి మాట్లాడుకుంటుంటాం మనం. ఎప్పుడు వస్తుంది ఇది, అరవై టైం ఎంత, ఆ పలానా టైంకి నేను అక్కడ ఉంటా. ఏంటి ఏంది ఉంటావు నువ్వు? పలాని టైంకి నేను లండన్లో ఉంటా, రిసీవ్ చేసుకోండి నన్ను వచ్చి. ఏం రిసీవ్ చేసుకుంటావు? టేక్ ఆఫ్ అయిన కొన్ని క్షణాలలోనే విమానము భయంకరమైనటువంటి ప్రేలుడితో బద్దలైపోయింది. మనిషి జ్ఞానం ఇంతే, మనిషి చదువు ఇంతే. మనిషి చదువును, మనిషి జ్ఞానాన్ని నమ్ముకుంటే నీ బ్రతికి ఇంతే అంటున్నాడు దేవుడు. ఏ క్షణానైనా అర్ధాంతరంగా ఏ సముద్రంలోనైనా పడిపోతావు, ఏ మిద్దె మీదనైనా పడి బద్దలైపోతావు, ముక్కలైపోతావు, రాలిపోతావురా అంటున్నాడు దేవుడు.
నన్ను నమ్ముకోరా. నేను ఈ విశ్వంలో నీవు ఉంటున్నటువంటి ఈ భూగోళాన్ని చేశాను చూసావా? ఈ భూగోళాన్ని శూన్యంలో వ్రేలాడదీశాను అంటున్నాడు దేవుడు తన గ్రంథంలో. ఎంత వెయిట్ ఉంటుందండి భూగోళం? ఒకసారి మీరు నెట్లో కొట్టండి, ఈ భూమి బరువు ఎంత ఉంటుందో మీకు తెలుస్తుంది. ఇంత బరువు ఉన్న గోళాన్ని కొన్ని కోట్ల సంవత్సరాలుగా శూన్యంలో సూర్యుని చుట్టూ ఎంత స్పీడ్తో తిరుగుతుందో తెలుసా ఈ భూమి? గంటకు 1,07,000 కిలోమీటర్లు తిరుగుతుంది ఇది. విమానము మహా అంటే 500 నుంచి 800 వరకు దాని స్పీడు. భూమి స్పీడ్ తెలుసా మీకు? సూర్యుని చుట్టూ గంటకు 1,07,000 కిలోమీటర్ల వేగంతో తిరుగుతుంది సుమారు. ఎప్పుడైనా కింద పడిందా? ఎప్పుడైనా బద్దలైందా? ఎప్పుడైనా పడిపోయావా నువ్వు? కనీసం సొరిగి కింద పడ్డావా ఈ స్పీడ్లో? నో, నెవర్ ఎవర్, ఎప్పుడు జరగదు. This is the creation of God. He is our lovely father. అర్థమవుందా? దేవుని జ్ఞానానికి మానవ జ్ఞానానికి తేడా మీరు గమనించాలి. దేవుని జ్ఞానాన్ని గొప్పదిగా నువ్వు ఇప్పటి నుండైనా చూచి ఈ జ్ఞాన గ్రంథాన్ని ఇక మీదట చదవడం మొదలుపెట్టు. 30 సంవత్సరాలు చదువుకుంటూనే ఈ జ్ఞానాన్ని నేను నేర్చుకొని అనుభవిస్తూ ఆనందిస్తూ మీకు చెబుతున్నాను. చాలా ఆనందం ఉందండి నాకు. నాకేం భయం లేదు. ఎప్పుడు ఎలాంటి విపత్తు జరిగినా నాకేం ప్రాబ్లం లేదు. ఎందుకో తెలుసా? నేను ఏ క్షణాన చనిపోయినా నా తండ్రిని నేను ఆరాధిస్తున్నాను కనుక నాకు ఏ డోకా లేకుండా నన్ను క్షేమంగా పరదేశంలోకి నా ఆత్మను తీసుకుపోయి నన్ను విశ్రాంతిలోకి పంపిస్తాడు అన్నటువంటి ప్రగాఢమైనటువంటి విశ్వాసం నా తండ్రి పట్ల నాకుంది. నీకుందా అది? నీకుందా? నాలాగా దేవుణ్ణి ఆరాధించే వారికి మాత్రమే ఇలాంటి మనసు ఉంటుంది, ఇలాంటి ఆ నిరీక్షణ ఉంటుంది. దేహాన్ని ప్రేమించే వారికి, దేహాన్ని ఆరాధించే వారికి, ధనాన్ని ఆరాధించే వారికి, కరెన్సీని ఆరాధించే వారికి ఈ విధమైనటువంటి విశ్వాసము నిరీక్షణలు ఉండవు. విమానంలో ఉండి ఆ ప్లేన్ క్రాష్లో చనిపోయిన వాళ్ళు ఎంతమంది నరకానికి జారిపోయారో మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. మనం ఏదైనా చేయాలని అనుకుంటే దేవుని చిత్తమైతే నేను ఆ సమయానికి అక్కడ ఉంటానండి అని చెప్పాలి, కానీ నేను ఆ టయానికల్లా ఉంటాను, నన్ను రిసీవ్ చేసుకొని చెప్పొద్దు.
ఏంటి నీ ఇష్టం అనుకుంటున్నావా జీవితం అంటే? రేపేమి సంభవించునో నీకు తెలియదు. ఏ క్షణాన మనిషికి ఏమి సంభవిస్తుందో మనిషికి తెలియదని దేవుడు చెప్తున్నాడు. వారికి తెలిసింది ఆ రోజు చనిపోయిన వారికి? ఏ క్షణాన ఏం జరుగుతుందో వాళ్ళకి తెలిస్తే వాళ్ళు సేఫ్ అయ్యేవాళ్ళు. ఏ మనిషికి ఈ భూమి మీద ఏ విద్య నేర్చుకున్న వానికి ఆ సంగతి తెలియదురా అంటున్నాడు దేవుడు. నీ జ్ఞానం గొప్పదని చెప్తావా పిచ్చివాడా? ఒక్కసారి కొరింథీ పత్రిక మొదటి పత్రిక మొదటి అధ్యాయము, జ్ఞాని ఏమయ్యనో, శాస్త్రి ఏమయ్యనో, ఈ లోకపు తర్కవాది ఏమయ్యనో, ఈ లోక జ్ఞానమును దేవుడు వెర్రితనముగా చేసి ఉన్నాడు కదా. చేశాడా లేదా? మానవ జ్ఞానం వెర్రితనమా కాదా? ఒక్కసారి చనిపోయిన బంధువులారా మీరు ఆలోచన చేయాలి.
ఉన్న పాటున దేవుడు నీ ప్రాణమడిగితే భార్య పిల్లలను విడిచిపోవాలి. వెళ్ళిన నీవు స్వర్గం చేరాలంటే ప్రభువైన యేసును ఎన్నుకోవాలి. క్రీస్తుని నమ్ముకుని నమ్మకముగా ఉంటే ఆరని అగ్ని నుండి రక్షించబడుదువు. జీవితం ఏ పాటిది, నీ జీవితం ఏ పాటిది? ఇంతలోనే కనబడి అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటిది నీ జీవితము.